నమస్కారం. మీకు ఇక్కడ బెండకాయలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కూరగాయల్లో ఏ విధమైనటువంటి రసాయన అంటే ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి లేదా ముదరకుండా ఉండటానికి ఏ విధమైన రసాయనాలు వాడతారో మీకు తెలియజేస్తాను. బెండకాయలు ఎంత తీసుకున్నామంటే మనకి బెండకాయలు కొనేటప్పుడు ముదిరినా ముదరకపోయినా కానీ ముదిరినట్టు ముదరనట్టు ఎట్లా అంటే ఇలా అంటే ముదరనట్టుగాను, ఇలా అన్నప్పుడు ఇరగకపోతే కనుక ముదిరినట్టుగాను లెక్కేస్తాం. కానీ ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఈ చిన్న సైజు బెండకాయ ఉంది, అట్లాగే ఇది పెద్ద సైజు బెండకాయ ఉంది. రైతులు బెండకాయల్ని మార్కెట్కి తరలించే ముందు ఒక ఎకరంలో బెండకాయ తోట వేసినట్లయితే ఆ తోట అంతా అన్ని చెట్లు ఒకే రోజున కాయవు, దపదపాలుగా మనం కొయ్యాల్సి వస్తుంది అన్నమాట. అంటే ఈరోజు చేనంతా తిరిగితే కొన్ని చెట్ల నుంచి సేకరిస్తాం, మళ్ళీ 2 రోజుల తర్వాత చేనంతా తిరిగి కొన్ని చెట్లను సేకరించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మ్యాన్ పవర్ అంటే మనుషులు లభ్యత చాలా కష్టతరంగా ఉంది కాబట్టి రెండు సార్లు తిరిగే బదులు 2 రోజులకి 2 రోజులు తిరిగే బదులుగా వారానికి ఒకసారి తిరగటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కువ కాయలు దొరుకుతాయి, తక్కువ మనుషులతో ఖర్చు తక్కువలో కొయ్యొచ్చు అనేది. రెండు రకాలుగా చూద్దాం. ఇప్పుడు ఇవి ఈ సైజు కాయ ఉంది, అట్లాగే ఈ సైజు కాయ ఉంది. ఈ సైజు కాయని ఈ సైజు అప్పుడు కోస్తేనే లేతగా ఉంటుంది. కానీ ఈ సమయంలో మనుషులు దొరకపోయినా కానీ మనం కొయ్యకోకుండా ఆపి ఇది కూడా తయారైన తర్వాత రెండు కోద్దామంటే ఇది ముదిరిపోతుంది. ఇది ముదిరిపోతుంది కాబట్టి ఇది లేతగా ఉంటుంది, ఇది ముదిరిపోతుంది కాబట్టి కోసే ముందు ఒక కెమికల్ని స్ప్రే చేస్తారు. ఈరోజు ఉదయం ఈ కెమికల్ స్ప్రే చేసి, అంటే ముదిరినట్టు మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇలా ఇరిపినప్పుడు ఎరగదనమాట, ఈ కొసలు ఎరగవు. అంటే అందుకోసం ఏం చేస్తారంటే ఒక కెమికల్ స్ప్రే చేస్తారు. ఆ స్ప్రే చేసిన ఉదయం స్ప్రే చేసి రేపు ఉదయం మొత్తం అంతా ఇవి ముదిరినవి కానీ ముదరనివి కానీ అన్నీ కూడా కోసి మార్కెట్కి తెల్లారుజామున 3 గంటలకి హోల్సేల్ మార్కెట్కి వస్తాయి. హోల్సేల్ మార్కెట్ నుంచి రీటైలర్స్ అనమాట, అంటే రోజువారీ మనం వెళ్ళి కూరగాయలు కొట్టు ఏ విధంగా కొనుక్కుంటాం అట్లా వాళ్ళకి చేరతాయి అనమాట. అవి మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనుగోలు చేస్తాం. మనం వెళ్ళి మన జీన్స్లో ఉండిపోయిన విధంగా ఇలాగ అనుకుంటూ ఉంటాం. కానీ మీకు ఈ ముదిరిపోయింది ఇది కూడా మీకు ఇలా ఇరిగిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ కెమికల్ కొట్టడం వలన ఇది కూడా టైటన్ అయ్యి ఇలా అనగానే విరిగిపోవటం అంతే. మనం ఏం చేస్తామంటే అది లేతదని భావిస్తాం, కానీ అది లేతది కాదు. దీంట్లో కొన్ని మాత్రం లేతవి ఉంటాయి. మా చిన్నప్పుడు బెండకాయలు కొన్నప్పుడు ఎన్ని ఏరినా కూడా 4, 5, 6 ఎన్నో కన్ని ముదిరి ఎంత ఏరినా కూడా ముదిరి వచ్చాయి అన్నమాట. కానీ ఈ రోజున మీరు ఈ విధంగా వెళ్ళి ఏమి చూడకోకుండా ఏరకోకుండా ఇలా తీసుకుని వేసుకుని వచ్చిన ఒక్కకాయ కూడా మీకు ముదరదనమాట. ఎందుకంటే కేవలం ఇలాంటి కెమికల్ వాడటం వలన, విష రసాయనాలు వాడటం వలన మీకు అన్ని బెండకాయలు లేతగానే కనిపిస్తాయి. ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇది ఇలాగే కనిపిస్తాయి అన్నమాట. ఇది కెమికల్ ఏంటి, ఏ విధంగా స్ప్రే చేస్తారనేది మీకు తదుపరి మళ్ళీ వచ్చే రోజున, మళ్ళీ వచ్చే ఆదివారం మీకు అప్లోడ్ చేస్తాను. అందరు చూడండి. Thank you.